ఊరికి ఉయ్యాలలు ఊరికి ఉయ్యాలలు అమ్మొచ్చినాయో ఊరికి ఉయ్యాలలు ఊరికి ఉయ్యాలలు ఊరికి ఉయ్యాలలు అమ్మొచ్చినాయో ఊరికి ఉయ్యాలలు. కొడుకుల్లా కల్లా తల్లి కొడుకుల్లా కల్లా తల్లి కొనరే ఉయ్యాలో కొడుకుల్లా కల్లా తల్లి. ఏం పెట్టి నేను కొందు ఏం పెట్టి నేను కొందు వెండి ఉయ్యాలో ఏం పెట్టి నేను కొందు వెన్న పెట్టి నేను కొందు వెన్న పెట్టి నేను కొందు వెండి ఉయ్యాలో వెన్న పెట్టి నేను కొందు. ఊరికి ఉయ్యాలలు ఊరికి ఉయ్యాలలు అమ్మొచ్చినాయో ఊరికి ఉయ్యాలలు. బిడ్డల్లా కల్లా తల్లి బిడ్డల్లా కల్లా తల్లి కొనరే ఉయ్యాలో బిడ్డల్లా కల్లా తల్లి. ఏం పెట్టి నేను కొందు ఏం పెట్టి నేను కొందు బంగారి ఉయ్యాలో ఏం పెట్టి నేను కొందు డబ్బులిచ్చి నేను కొందు డబ్బులిచ్చి నేను కొందు బంగారి ఉయ్యాలో డబ్బులిచ్చి నేను కొందు. ఊరికి ఉయ్యాలలు ఊరికి ఉయ్యాలలు అమ్మొచ్చినాయో ఊరికి ఉయ్యాలలు. కొడుకుల్లా కల్లా తల్లి కొడుకుల్లా కల్లా తల్లి కొనరే ఉయ్యాలో కొడుకుల్లా కల్లా తల్లి. ఏం పెట్టి నేను కొందు ఏమి పెట్టి నేను కొందు టుగుటుయ్యాలో ఏం పెట్టి నేను కొందు ముత్యమిచ్చి నేను కొందు ముత్యమిచ్చి నేను కొందు టుగుటుయ్యాలో ముత్యమిచ్చి నేను కొందు. ఊరికి ఉయ్యాలలు ఊరికి ఉయ్యాలలు అమ్మొచ్చినాయో ఊరికి ఉయ్యాలలు. బిడ్డల్లా కల్లా తల్లి బిడ్డల్లా కల్లా తల్లి కొనరే ఉయ్యాలో బిడ్డల్లా కల్లా తల్లి. ఏం పెట్టి నేను కొందు ఏం పెట్టి నేను కొందు పగడి ఉయ్యాలో ఏం పెట్టి నేను కొందు పాలు పోసి నేను కొందు పాలు పోసి నేను కొందు పగడి ఉయ్యాలో పాలు పోసి నేను కొందు. ఊరికి ఉయ్యాలలు ఊరికి ఉయ్యాలలు అమ్మొచ్చినాయో ఊరికి ఉయ్యాలలు ఊరికి ఉయ్యాలలు ఊరికి ఉయ్యాలలు అమ్మొచ్చినాయో ఊరికి ఉయ్యాలలు.